Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో మనమందరం కూడా క్షేమంగా కుటుంబంలోగా చేరి దేవుని ఆరాధించడం ఆరాధించాము, ప్రార్థించాము కదా. మరి మన వ్యక్తిగత ప్రార్థనలు కూడా చేసుకుంటున్నాం. ఈ రాత్రి కాలంలో మరి మనము ప్రార్థనలలో ఈ ప్రార్థనల ప్రార్థనలలో ఎవరెవరైతే జాయిన్ అయ్యారో వారందరికీ దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుడు మనల్ని పగలంతా కూడా కాపాడి, గత వారమంతా కూడా కాపాడి, ఈ నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టి ఈ దినమంతా మనం సంతోషంగా గడపడానికి, దేవుని సన్నిధిలో ఆరాధించడానికి మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము రాత్రి మనము దేవుని వాక్యంను ధ్యానిస్తుండగా ఆయన ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానపూర్వకమైనటువంటి ఈ వాక్యమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం. మరి ఏంటంటే కీర్తన కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన మొదటి నుంచి మూడు వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదలినను మనము భయపడము. దేవుడు ఈ చక్కటి వాగ్దానమును మనకిచ్చాడు. ఈ వాగ్దానం ఈ మాటలు కోరహు కుమారులు రాసినటువంటి మాటలు. మరి ఈ నిజానికి ఇది రాజైన హిజ్కియా రాశాడు అని అంటారు చరిత్రకారులు. మరి ఏది ఏమైనప్పటికీ ఈ ఈ యొక్క వాక్యంలో గొప్ప వాగ్దానం చూస్తున్నాము. దేవుడు ఎప్పటికీ మారడు. ఆయన మారని దేవుడు. ఆయన మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు. ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ లోకంలో ఎంతోమంది మేము సహాయం చేస్తాం మేము సహాయం చేస్తాం అంటారేమో, కానీ సమయానికి సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువ. అయితే దేవుడు మాత్రం ఎప్పుడు కూడా మనల్ని చెయ్యి విడవడు, మనల్ని ఎప్పుడూ విడనాడడు. ఆయన మనకు తగిన సమయంలో తప్పకుండా సహాయం చేస్తాడు. మరి అలాంటి గొప్ప సహాయకుడు ఆయన. అందుకే మనం నమ్ముద నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. ఆయన మన గురించి ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన మన గురించి, మన చింతలు, మన సమస్తము ఆయనకు తెలుసు. ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన మన దుర్గము, మనకు కేడెముగా ఉన్నాడు. ఆయన మన కొండ కోట సమస్తము. ఆయన సన్నిధిలో మనకు ఆశ్రయం దొరుకుతుంది. కావున మనము ఎలా ఉండగలము, ఎలా స్థిరంగా ఉండగలము అంటే, భూమి మార్పు నందినా మనం భయపడము, నడి సముద్రంలో పర్వతములు మునిగిపోయినా మనం భయపడము, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినా కూడా మనము భయపడము. అంటే ఇవన్నీ కూడా ఒక పొయిటిక్గా రాసినటువంటి మాటలు. అయితే మనకు అర్థమయ్యేదేమంటే, మనకి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, ఎంత చింతతో మనమున్నా కూడా ఇవన్నీ కూడా దేవుడు మనకు తీసివేస్తాడు. ఎప్పుడైతే మనం ఆయనను ఆశ్రయంగా చేసుకుంటామో, ఎప్పుడైతే ఆయన నీకు బలము, నాకు బలము అని మనం ఎప్పుడైతే ఆయనను ఆశ్రయించి ఆయన పైన ఆధారపడతామో, అప్పుడు మనము ఆయనకు ఆయన యొక్క సహాయాన్ని పొందుకోగలుగుతాము. అందుకే మనము ప్రతి నిమిషం కూడా మనం మన జీవితంలో ఉదయకాలమున లేచిన పెందలకడ లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా మనము నిద్రపోయే వరకు, నిద్రపోయినప్పుడు మనము మన స్పృహలో ఉండం కనుక అంతవరకు మనం దేవునితోనే ఉండాలి. దేవుని మా దేవునితో గడిపేటువంటి, అంటే దేవుని యొక్క వాక్యమును మనం హృదయంలో ధ్యానిస్తూ ఉండాలి. ఆ విధంగా దేవునితో మనం ఉంటే ఆయన నిత్యము మనకు తోడుగా ఉండే ఆశ్రయదుర్గమైనటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన మనకు ఎంత బలమైనటువంటి ఒక గొప్ప టవర్. ఆయన ఆయన ఆ దుర్గంలోనికి మనం పరిగెత్తి ఆశ్రయం పొందుకోగలమట. మరి ఒక కీర్తనలో రాయబడి ఉంది కదా, మనము ఆయన దుర్గంలోనికి పరిగెత్తగలం, ఆయన మన ఆయనకు మన మనకు ఆశ్రయంగా ఉంటాడు. కాబట్టి మనము ఎలాంటి సమస్యలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా మారని దేవుడు. మనం అనుకుంటాం ఒక్కొక్కసారి ఆయన సైలెంట్గా ఉన్నాడు, ఆయన నుంచి మనకి ఎలాంటి ఏమి సూచనలు కనిపించవు. చాలామందికి ఇలాంటి అనుభవాలు ఉంటాయి. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడడం, కళల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లేదా దైవ సేవకులు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి ఏమి అంటే అస్సలు ఆన్సరే ఉన్నట్లు అనిపించదు, సైలెంట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. దేవుడు సైలెంట్గా ఉన్నాడు, నన్ను పట్టించుకోవడం లేదేమో, నాకు అస్సలు ఏమి అస్సలు ఆయన గురించి నాకేం తెలియడం లేదు అని మనకు అనిపిస్తుంది. అయితే దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన సైలెంట్గా ఉన్నా ఆయన పని ఆయన చేస్తూనే ఉంటాడు. మనకే కష్టం ఉన్నా ఆ కష్టానికి అది తీరాలంటే ఏం చేయాలో ఆయన చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం అస్సలు భయపడవలసిన అవసరం లేదు. ఆయన మ మౌనంగా ఉన్నప్పటికీ కూడా మనము ఆయన మనతో ఉన్నాడని మనం గుర్తించాలి. మనం కూడా మౌనంగా ఉండవచ్చు. అయితే ఆయన మనల్ని తప్పకుండా ఆదరించి మనల్ని కాపాడే దేవుడు. ఆయన మనకు బలము, ఆయనే మనకు ఆశ్రయము. మన మన యొక్క కష్టములన్నింటిలో కూడా మనం ఎప్పుడు కూడా భయపడకుండా ఉండాలి. ఎలాంటి మరి పర్వతముల వంటి సమస్యలు, లేకపోతే తుఫాను వంటి సమస్యలు, ఎంత ఘోరమైన సమస్యలు మనం ఉన్నప్పటికీ మనకు మనం వాటిని కంట్రోల్ చేయలేం కదా. అయితే దేవుడు మాత్రం సమస్తమును కంట్రోల్ చేయగలడు. చూసారా, సముద్రంలో పెద్ద తుఫాను రేగింది. అదొక చిన్న సముద్రం, కానీ పెద్ద పెద్ద తుఫాను చెలరేగింది. వాళ్ళు ఉన్నది చిన్న దోణె, కానీ ఆ దోణిలో ఆ దోణి పైకి పెద్ద తుఫాను కొట్టింది. అప్పుడు అలల చేత ఆ తాకిడికి అటు ఇటు కొట్టుకుంటున్నటువంటి ఆ దోణిలో ఉన్నటువంటి ప్రభు ఏం చేశాడు?
తన శిష్యులైతే భయపడుతూ ఉన్నారు, కానీ ఆయన గాలిని సముద్రమును గద్దించినప్పుడు ఆ సముద్రము మిక్కిలి నిమ్మలమైపోయింది, గాలి కూడా సైలెంట్ అయిపోయింది. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి మనం అస్సలు భయపడవలసిన పని లేదు. ఆయన పైన ఆధారపడదాం, ఆయన వైపే చూద్దాం. దేవుడు మనకు తోడై ఉంటాడు. ఈ రాత్రి మనము ఆయన యొక్క వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానిస్తూ మనం నిద్రిస్తుండగా, నిద్రకు ముందుగా మనం చేస్తున్నటువంటి ప్రార్థనలు దేవుడు అంగీకరించునుగాక. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, మాకున్నటువంటి ప్రతి సమస్య మీరెరుగుదురు. అవును ప్రభా, ఎంత తుఫాను వంటి సమస్యలు ఎవరెవరికి ఉన్నాయో, ఎంత కష్టములు, ఎంత పర్వతముల వంటి సమస్యలు ప్రభా, గాలి వానతో నాయన మా జీవితములు, మా చిన్న జీవితాలు ప్రభా ఎంతగా కొట్టుమిట్టాడుతున్నాయి. అయితే ప్రభా, మీరు మా నావలో ఉన్నారు, మా జీవితం అనే నావలో మీరున్నారు గనుక ప్రభా మేము ఎప్పుడు కూడా భయపడము. నీవు మాకు తోడై ఉంటావు, నీవే మాకు ఆశ్రయము, మా దుర్గము, మాకు బలము నీవే. అందుకని మేము నీపైన ఆధారపడి ఉన్నాం తండ్రి. మాకున్న ప్రతి సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే నైనా కష్టంలో భయంకరమైన వ్యాధులతో పోరాడుతున్నారో ప్రభా, వారికి త్వరగా స్వస్థత అనుగ్రహించి సంపూర్ణ స్వస్థతతో వారు త్వరగా లేవనెత్తబడుటకు సహాయం చేయండి. ఆకస్మిక అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా ప్రమాదములకు గురైన వారిని లేవనెత్తండి. వారికి తగిన ట్రీట్మెంట్ వెంట వెంటనే అనుగ్రహించి ప్రభా వారు త్వరగా బయటపడటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే నైనా మరి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో దుఃఖంలో కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించి మంచి మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాము. వివాహముల కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్న వాళ్లకు మీరు తప్పకుండా సమాధానం అనుగ్రహించండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వారిని కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మీరు సమస్తం చేయగలరు కనుక మేము నీ పైననే ఆధారపడి ఉన్నాము, కనికరించండి. మా తండ్రి దేవా, మరి కుటుంబములలో మంచి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ప్రేమ కలిగినటువంటి జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా కూడా నాయన మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించాము తండ్రి. మా బంధువులను మిత్రులను కలుసుకుని ఎంతగానో సంతోషించాము. దేవా ప్రభా, నీవు జయోత్సాహంతో యెరూషలేములోనికి ప్రవేశించినటువంటి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకున్నాము. దేవా ప్రభా, ఈ రాబోయే వారమంతా కూడా నాయన శ్రమ దినాలు మా ప్రభా మరి హోలీ వీక్గా మరి అందరూ కూడా ఆచరిస్తూ ఉంటుండగా తండ్రి దేవా, మరి నీ యొక్క జీవితంలో ప్రభా నీవు చేసిన మా కొరకు చేసినటువంటి ఆ త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుని ధ్యానించడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఎంతగానైనా మమ్మల్ని ప్రేమించారు. మా ప్రభా మమ్మల్ని ఎంతగా ప్రేమించారు కనుకనే మా తండ్రి నీ యొక్క అద్వితీయ కుమారుని లోకానికి పంపించారు. ఎప్పుడైతే మేము ఆయనను అంగీకరిస్తామో మాకు నిత్య జీవం మీరు ఏర్పాటు చేస్తారు. కాబట్టి తండ్రి ప్రభా, మేము అలాంటి గొప్ప కృపను కలిగి తండ్రి నీ యందు నమ్మికతో ప్రభా నిన్ను అంగీకరించిన వారమై తండ్రి, మరి ఎల్లప్పుడూ కూడా నీ యొక్క సన్నిధిలో గడిపే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, రేపటి నుంచి నూతన వారంలో ప్రవేశిస్తున్నాము. నూతన దినములు అంటే మరి రొటీన్గా మా యొక్క జీవితాల్లో, మా ఉద్యోగ జీవితాల్లో మేము ఉంటుండగా తండ్రి, మా ఉద్యోగాలలో తండ్రి మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ప్రభానైనా మా పనులు, మా నోటి మాటలు, మా తలంపులు, క్రియలు, మాకు రావాల్సిన, మాకు కావాల్సిన స్కిల్స్, మాకు కావాల్సిన జ్ఞానము సమస్తం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులందరినీ దీవించండి తండ్రి. వారందరూ కూడా ఎంతో చక్కగా పరీక్షలు రాసి ఉంటున్నారు. వారందరిని బట్టి నీకు వందనములు. చక్కటి ఉత్తీర్ణత పొందినారని నమ్ముతున్నాం. కొంతమంది రిజల్ట్ వచ్చినాయి ప్రభా. ఇంటర్మీడియట్ రాసినటువంటి వారికి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చి ఉంటుండగా నాయన మరి అనేకులు చక్కటి ఉత్తీర్ణత పొందినందుకే నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఇంకా మరి కొన్ని రిజల్ట్స్ రావాల్సి ఉంటుండగా వాటి కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి మంచి జ్ఞానం ఇచ్చి ఆ పరీక్షలో తప్పకుండా చక్కటి ఉత్తీర్ణత పొందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, హాస్పిటల్స్లో అడ్మిట్ అయి ఉన్నటువంటి పేషెంట్లను అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాము నాయన. వారిని మీరు దర్శించి వారికి చక్కటి స్వస్థతను అనుగ్రహించండి. మీరు తప్పకుండా మరి స్వస్థపరిచే దేవుడు ప్రభా. ఎవరు కూడా కృంగుదలకు గురి కాకుండా కాపాడమని, స్వస్థపరుస్తావు నువ్వు అనే ధైర్యంతో నన్ను వారు ఉండడానికి సహాయం చేయమని, నిన్ను స్తుతిస్తూ వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎన్నో వేదనలు ఉంటాయి, ఎన్నో కష్టములు ఉంటాయి, ఎన్నో అనుమానాలు ఉంటాయి తండ్రి. అయినప్పటికీ ప్రభా, మీరు మాకు ధైర్యం ఇస్తుండగా, మీరు మాకు తోడై ఉన్నారని నమ్మకం, విశ్వాసం మాకున్నప్పుడు మేము ఎంతో ధైర్యంగా పోరాడగలం తండ్రి. గొప్పదేవా, నీకే వందనం చెల్లించుకుంటూ నిన్ను అడుగుతున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రేమతో కనికరంతో మమ్మల్ని అందరినీ ఆదరించండి. ఆ కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా. వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ సరిచేయమని వేడుకొంచున్నాం. ఎంతోమంది ప్రభా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు. వారిని అందరినీ కూడా నైనా మరి లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మేము రెండవ రాకడకు సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా, లోకంలో అనేకమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. ఎంత భయంకరమైన పరిస్థితులలో మేము ఉన్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మేము నీ యొక్క రాకడ చాలా దగ్గరగా ఉందని మేము నమ్ముతూ ప్రభానైనా మేము సిద్ధంగా ఉండడానికి, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మెలకువగా ఉండి ప్రార్థిస్తూ ఉండడానికి సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభా. ఎంతోమందినైనా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళను దయ ఉంచి వారి హృదయాలను తెరవండి, వారితో మాట్లాడండి ప్రభా, వారిని దర్శించండి. నీ ముఖ దర్శనం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల దయచేయము. యేసునామములోనైనా ప్రతి భయంకరమైన బంధకాల నుంచి విడుదల కలుగునుగాక ప్రభా. సంపూర్ణమైన రక్షణ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. వారి కొరకు ప్రార్థిస్తున్న తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, వారందరి ప్రార్థనలు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో ఆ కుటుంబాలలో మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి గొప్ప దేవుడవు ప్రభా, మీరే దయ చూపించే దేవుడవు, ఆదరణనిచ్చే దేవుడవు, ఓదార్పునిచ్చే దేవుడవు గనుక నీకే వందనం చెల్లించుకుంటూ నీ పైన ఆధారపడుతున్నాం. సహాయం చేయండి తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లను, నర్సులను, సైనికులను, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా కనికరించి వారికి మీ కాపుదల, మీ యొక్క సహాయం అనుగ్రహించండి ప్రభా. దేవా ప్రభా, మరి రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నట్టు ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకి చేర్చండి. మరి వారి యొక్క ప్రయాణాలు చేస్తున్న వాహనాలను మీరు నీ రక్త ప్రోక్షణతో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపై నీ రక్తం ప్రోక్షించండి. అప్రమత్తతతో చేయడానికి సహాయం చేయండి ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి సమయంలో కూడా మీరు తోడైండండి. మా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా నాయన దినదినము ఎంతగా కాపాడుతున్నారు, అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. మరి మాకు మీ సహాయం అనుగ్రహించండి. ఎంతమంది అయితే దుఃఖంలో, శ్రమలో, వేదనలో ఉన్నారో వాళ్ళందరినీ మీరు కాపాడమని, ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మరి అనాథలైనటువంటి వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకొని వారికందరికీ మరి మీ యొక్క ఆదరణ దయచేయండి తండ్రి. మా ప్రభా, ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారు మా ప్రభా. మరి చిన్న పిల్లలు ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళందరినీ మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం నాయన. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంట్లోనైనా ఆ చిన్న బిడ్డలను వారు సరైన మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, గ్రాండ్ పేరెంట్స్కు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మేము పడు పరుండినప్పుడు రాత్రి వేళల తండ్రి మేము పడకలపై పరుండినప్పుడు కూడా నీ యొక్క వాక్యమును ధ్యానించుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారికి నిద్ర అనుగ్రహించండి, ప్రశాంతమైన నిద్ర అనుగ్రహించండి. అవును ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచి తండ్రి వాక్యం ధ్యానించి వారు పడుకుంటే తప్పకుండా మీరు నిద్రను అనుగ్రహిస్తారు. ఒంటరిగా ఉన్నా కూడా మీరు సురక్షితంగా ఉండజేస్తారు ప్రభా. ఏ భయము లేకుండా, చింత లేకుండా వారు నిద్రించగలరు. దేవా, అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ మీరు పరిశుద్ధ దేవతలను కావ కావలుగా ఉంచుతున్నందుకు వందనములు. రాత్రి వేళ కలుగు ఏ భయాలకు కూడా మీరు భయపడము, అలాంటి వాగ్దానం మీరు ఇచ్చారు మా ప్రభా తండ్రి. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా.
తండ్రి, కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు మీరు. మా తండ్రి, నీ పైన మేము ఆధారపడి ఉన్నాం కనుక ప్రభా నాయన, రాత్రి అంతా మాకు మంచి నిద్ర అనుగ్రహించండి ప్రభా. పనుండినప్పుడు తండ్రి మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు ఏవి కలగకుండా మమ్మల్ని కాపాడండి మా ప్రభా. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి తండ్రి. ఎలాంటి విషపురుగు కాట్లు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించి రేపటి దినాన మేము చేయబో కార్యములన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకొని ఉండగా రేపటి దినాన ప్రతి పని కూడా సఫలీకృతం మీరు చేస్తారని నమ్ముతున్నాము. ఉదయకాలం సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.